హాయ్ ఫ్రెండ్, ఈ వీడియోలో instant tomato nilava pachadi ela cheyalo చూద్దాము. ఫస్ట్ ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ ఆవాలు బాగా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ వన్ కేజీ టమాటోస్ తీసుకున్నాను నేను. ఈ వన్ కేజీ టమాటోస్ని కొంచెం ఫ్రై చేసుకోవాలి. తర్వాత దీంట్లోకి పిక్కలు ఇంకా పీచు లేకుండా ఒక హండ్రెడ్ గ్రామ్స్ చింతపండు వేసుకోవాలి. వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో ఉన్న వాటర్ అంతా పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక టూ మినిట్స్ ఇలా మూత పెట్టేసుకోవాలి. తర్వాత మళ్ళీ ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇలా కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే మాడిపోతుంది. ఇలా మెత్తగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత దీన్ని ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఒక hundred grams salt, hundred grams కారం, ఒక స్పూన్ పసుపు, మనం ప్రిపేర్ చేసుకున్న మెంతుల పొడి, నెక్స్ట్ ఒక ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ ఎల్లుల్లిపాయలు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకోవాలి మనము. ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ ఆయిల్ వేసుకోవాలి కడాయిలో. ఇది కొంచెం ఫ్రై అయ్యాక మినపప్పు ఒక స్పూన్, పచ్చిశనగపప్పు ఒక స్పూన్, ఆవాలు, జీలకర్ర, కొంచెం మెంతులు, ఇవన్నీ వన్ వన్ స్పూన్ వేసుకోవాలి. మెంతులు కొన్ని, నెక్స్ట్ కొన్ని ఎల్లుల్లిపాయలు, కరివేపాకు వేసుకొని కొంచెం ఇది ఫ్రై అయ్యాక ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చి కూడా కొంచెం ఫ్రై అయ్యాక మనం ప్రిపేర్ చేసుకున్న టమాటో మిక్చర్ని ఇలా వేసుకోవాలి. వేసుకొని ఆయిల్కి పట్టేటట్టు మొత్తం ఇలా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఇలా మొత్తం మిక్స్ చేసుకొని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఇలా ఫ్రై చేసుకుంటే మన యమ్మీ tomato pachadi నిల్వ పచ్చడి రెడీ అయిపోయింది. ఇది ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుంటే మనకి సిక్స్ మంత్స్ వరకు నిల్వ ఉంటుంది. Thank you. Video నచ్చినట్లయితే షేర్ చేయండి. Thank you.